ఈ రోజుల్లో పిల్లల్ని పెంచాలన్నా సరే చాలా భయపడే పరిస్థితి వచ్చేసింది. ఒక తల్లి చెప్తున్నారు, ఆవిడకి భర్త లేరంట, చనిపోయారు. అయితే ఇద్దరు పిల్లల్ని డిగ్రీ వరకు కూడా కష్టపడి చదివించింది. అయితే ఇప్పుడు ఆ పిల్లలు ఇద్దరు కూడా డిగ్రీ చదువుతున్నారు, తల్లిని కొడుతున్నారంట. ఏది పడితే అది పుచ్చుకుని కొట్టేయడం, చెయ్యి చేసుకోవడము, ఏదన్నా కనుక చెప్పింది అని అంటే కర్రలతో కొట్టేయడము, ఈ రకంగా తయారయ్యారు. పాపం ఆవిడ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, పిల్లలకి చిన్నప్పటి నుండి కూడా భక్తి మార్గంలో ఉండేలాగా చూసుకోండి. పిల్లలు కనుక దారి తప్పారు అని అంటే ఇంకా వాళ్ళని మార్చాలని అంటే కష్టం. ఇలాంటివన్నీ చిన్నప్పటి నుండే మీరు జాగ్రత్తగా చూసుకోండి అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. కానీ ఈ తల్లి పాపం కష్టపడి పెంచినా సరే ఆ పిల్లల్లో మరి ఎందుకు ఇలాంటి మార్పు వచ్చిందో అర్థం కాలేదు. ఇంట్లో ఇప్పుడు పిల్లలకి తండ్రి లేరు అని అంటే తల్లి ఎంత కష్టపడి ఆ పిల్లల్ని పెంచుతుంది చెప్పండి. మరి అలాంటి పిల్లలు, చేతికి అందిన పిల్లలు, తల్లికి సాయంగా ఉండాల్సిన పిల్లలు ఈ రోజున తల్లినే ఆ రకంగా కొడుతున్నారని అంటే ఆ తల్లి ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి? చుట్టూ ఉన్న పిల్లలందరినీ చూస్తుంటే ముచ్చటపడి ఆనందపడుతుంది ఆ తల్లి. కానీ నా పిల్లలు ఏంటి ఇంత ఘోరంగా తయారయ్యారు, నన్నే చేయి చేసుకుని కొడుతున్నారు, అసలు నా పిల్లల భవిష్యత్తు ఏంటని ఈ రోజున ఆ తల్లి ఏడుస్తున్నారు. నేను అనుకోవడం అయితే చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావం కావచ్చు, వీళ్ళకున్న స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి తిరిగి ఇలా ఏమన్నా చెడు వ్యసనాలకి బానిసైపోయి ఈ రకంగా తల్లి చెప్పిన మాట వినట్లేదేమో అని నాకైతే అనిపిస్తుంది. పాపం అక్కడికే ఆవిడ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని పిలిపించి వీళ్ళకి నాలుగు మంచి మాటలు చెప్పింది. అయినా సరే వీళ్ళలో మార్పు రాలేదు. అలాగే మళ్ళీ ఆ వీధిలో ఉన్న పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కూడా పిల్లలకి మంచి మాటలు చెప్పించారంట. అసలే నాన్న లేరు, అమ్మ మిమ్మల్ని కష్టపడి పెంచుతోంది కదా, అమ్మని ఈ రకంగా కొట్టచ్చా, తప్పు కదా అని చెప్పేసి ఆ వీధిలో ఉన్న పెద్దవాళ్ళు చెప్పినా సరే ఆ పిల్లలు వినట్లేదంట. చూసారా అండి, మొక్కై వినంది మానయ్య వింటుందా అని చెప్పేసి మనం ఒక సామెతని మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ రోజున డిగ్రీ చదివే పిల్లలు ఈ రకంగా తల్లిని కొడుతున్నారని అంటే అసలు వాళ్ళకి ఎవరు చెప్తే వింటారు? ఇప్పుడు ఇంత వయసు వచ్చిన పిల్లల్ని కొడితే వింటారా, తిడితే వింటారా? వాళ్ళని ఎలా మార్చాలి? ఆ తల్లి చెప్తున్నారు, మా ఇంట్లో పరిస్థితి అస్సలు బాగోలేదండి, నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నారు, నాకు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉందని చెప్పేసి ఆ తల్లి బాధపడుతూ ఏడుస్తున్నారు. అసలు ఇంత వయసు వచ్చిన పిల్లల్ని ఏ రకంగా మార్చాలి చెప్పండి? ఇలాంటి వాళ్ళని పోనీ ఒక కౌన్సిలింగ్కి తీసుకెళ్దామన్నా రారు, మొండికేసేస్తారనమాట. వాడెవడో చెప్పడం ఏంటంటారు, లేదు అని అంటే వాళ్ళు చెప్పినంతసేపు ఊ కొడతారు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే షురు మామూలు. ఇంతకుముందు కూడా ఒక ఆయన ఇలాగే చెప్పారు, వాళ్ళ అబ్బాయి కూడా ఇలాగే చెడు మార్గంలోకి వెళ్ళిపోయి చెడు వ్యసనాలకి బానిసైపోయి చదువు మీద దృష్టి పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవాడంట ఇంటర్మీడియట్లో ఉండగానే. ఇంకా ఆయన చాలాసార్లు చెప్పాడు, కొట్టాడు, తిట్టాడు, ఎవరు చెప్పినా సరే వినకపోవడం ఇలాంటివి చేశాడు. ఒకటి రెండు సార్లు అయితే ఇంట్లోంచి కూడా వెళ్ళిపోయాడంట. ఇంకా కొడుతుంటే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాడని చెప్పేసి ఇంకా ఆ పిల్లాడిని ఏమీ అనకుండా అలాగే ఊరుకుని ఇంకా భగవంతుడు నమ్ముకున్నారు ఆయన. నా భగవంతుడా, నా పిల్లాడు బుద్ధి మార్చు అని చెప్పేసి ఆయన భగవంతుడికి మొక్కుకొని అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారంట. వేసుకుని 41 రోజులు కూడా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునేసరికి ఈ పిల్లాల్లో కూడా మెల్లమెల్లగా మార్పు వచ్చింది. ఎలాగ అంటే రోజు ఆయన ఇంట్లో పీఠం పెట్టుకుని రోజు పూజలు చేసుకోవడం, ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ తోటి ఉండడం, ఆ రోజు గుడికి వెళ్ళడం రావడం, ఇంకా ఆ పిల్లాడిని ఏమి అనడం మానేశారు. నువ్వేం చేస్తావో చేసుకుని వెళ్ళు కాలేజీకి, లేకపోతే మానే అని ఈ రకంగా ఆ పిల్లాడిని వదిలేశారు, కొట్టడం మానేశారు. మానేసి ఇంక ఈయన అయ్యప్ప స్వామి మాల వేసుకుని భగవంతుడిని అలాగ ప్రార్థించుకుంటూ ఉండేవారంట, నా పిల్లాళ్ళలో మార్పు రావాలి ఎప్పటికైనా సరే అని. అలాగ ఇంకా ఆ సంవత్సరం అంతా గడిచిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ పిల్లడే వాళ్ళ నాన్న అడిగాడంట, నాన్న నేను కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాను. ఆ పిల్లడే వచ్చి తండ్రిని అడిగారంట. ఎంత విచిత్రం చూడండి, మనం పెద్దవాళ్ళం ఏం చేస్తే పిల్లల్లో కూడా అదే మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇలాంటివి చేయకుండా భగవంతుడి మీద దృష్టి ఉండేలాగా రోజు ఇంట్లో పూజలు చేయడం, మంచి పాజిటివ్ వైపు కనుక ఇంట్లో ఉంది అని అంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా మారతారు. మనల్ని చూసే పిల్లలు ప్రతిదీ నేర్చుకుంటారు. కానీ ఆ తండ్రి ఆ పిల్లాడిని కొట్టి కొట్టి విసుకొచ్చి ఆఖరికి భగవంతుడిని నమ్ముకున్నారు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ పిల్లాడంతటా ఆ పిల్లాడే స్వామి మాల వేసుకున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా స్వామి మాల వేసుకుని ప్రతిరోజు గుడికి వెళ్ళడం రావడం, ఇంట్లో భజనలకు వెళ్ళడము, ఒక రకమైన భక్తి మార్గంలోకి వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోయారు. ఆటోమేటిక్గా ఆ పిల్లాడిలో మార్పు అనేది వచ్చింది. ఇంకా పిల్లాడిని కొట్టడం మానేశారు. ఏదున్నా సరే మెల్లగా చెప్పడం, ఆ అబ్బాయి వినడం. ఇంకా ఎందుకో సడన్ గా నిజంగా అది భగవంతుడు మహత్యం అనుకోవాలా ఏమో తెలియదు కానీ ఆ పిల్లాడిలో చాలా మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు ఇంత వయసు వచ్చిన పిల్లలు వెళ్ళి తల్లిని కొడుతున్నారని అంటే అది తప్పు, అమ్మని కొట్టకూడదని అన్న జ్ఞానం వీళ్ళల్లోకి రావట్లేదు. అంటే వీళ్ళు ఇంకా దారి తప్పారు పిల్లలు. కానీ ఏదో ఒక రోజు వీళ్ళల్లో మార్పు వస్తుంది. వీళ్ళల్లో మార్పు రావాలని అంటే కొంత సమయం అయితే పడుతుంది. ఇంట్లో ముందు పాజిటివ్ వైబ్ ఉండేలాగా చూసుకోండి. అరుచుకోవడం, కొట్టుకోవడం, పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళని తిట్టడం, విసుక్కోవడం, కొట్టడం ఇలాంటివి మాత్రం చేయకండి. ఏదో ఏ విషయం ఉన్నా సరే పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టి ఎక్కువ సమయం పిల్లలతో ఉండేలాగా చూసుకోండి. పిల్లలు ఏం చెప్తున్నారో అది ముందు మనం వినాలి. ఎప్పుడైనా సరే పిల్లలకి మన పైన ఒక నమ్మకం అనేది కలగాలి. నేను చెప్పేది అమ్మ వింటుంది, నేను చెప్పేది అమ్మ నమ్ముతుంది, అమ్మ ఏ విషయం ఉన్నా సరే కరెక్ట్గా చెప్తుంది, నేను ఏం చేసినా అమ్మ ఒప్పుకుంటుంది అన్నట్టు పిల్లలకి కనుక మనం ఒక నమ్మకాన్ని కలిగించామని అంటే పిల్లలు ప్రతి విషయం మనకు చెప్తారు. లేదనంటే తల్లిదండ్రులకి ఏ విషయం కూడా చెప్పరు, వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసేస్తారు. ఎప్పుడు కూడా పిల్లలతోటి మనం ఫ్రెండ్లీగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా మనం షేర్ చేసుకోవాలి. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారో అదే విధంగా పిల్లలతోటి కనుక మనం ఉన్నాము అని అంటే పిల్లలు మనం చెప్పినట్టు వింటారు. కష్టం చేసుకొచ్చి పిల్లల్ని చూసుకోవడం వల్ల ఆ తల్లికి సమయం కుదరలేదో ఏమో తెలియదు కానీ ఈ రోజున మరి పిల్లలు చెడు మార్గంలోకి వెళ్తున్నారని అంటే చాలా బాధ అనిపించింది. పైగా తల్లిని కొడుతున్నారని అంటే ఇంకా బాధ అనిపించింది. పిల్లలకి ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది, అమ్మ అవసరం చాలా ఉంది. అయినా కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా అమ్మని ఈ రకంగా కొట్టడం అయితే అది కరెక్ట్ కాదనిపించింది. పిల్లలతోటి నెమ్మదిగా మాట్లాడండి, పిల్లలతోటి ప్రేమగా మాట్లాడండి, పిల్లలకి నచ్చిన ఫుడ్ చేసి పెట్టండి, పిల్లలతోటి ఎక్కువ సమయం గడిపేలాగా చూసుకోండి. అది కాదు నాన్న, ఇది కాదని మీ ఇంట్లో ఉన్న కష్టాలని పిల్లలకి తెలియజేయండి.
చాలా మంది చేసే తప్పు ఏంటంటే మన ఇంట్లో ఉన్న కష్టాలని పిల్లలకి అస్సలు తెలియనివ్వరు. వాళ్ళు ఏది అడిగితే అది కొనిచ్చేయడం, ఏది అడిగితే అది పెట్టేయడము, ఇలా గారాబంగా పెంచుతూ ఉంటారు. అంత గారాబంగా పెంచడం కూడా చాలా ప్రమాదమే. ఎందుకు అనంటే పిల్లలకి కష్టం తెలియలేదు అనుకోండి, మనం అడిగిందల్లా అమ్మిస్తుంది, మనం అడిగిందల్లా నాన్న కొనిపెడుతున్నారని వాళ్ళు అనుకుంటారు తప్ప ఇక్కడ మనం ఎక్కడి నుండి తీసుకొచ్చి పెడుతున్నాం అనేది వాళ్ళకి అర్థం కాదు. ఇంకా మన స్థాయికి మించిన గొంతమ్మ కోరికలు కోరారు అనుకోండి, మనం ఎక్కడి నుండి తీసుకొస్తాం చెప్పండి. కాబట్టి పిల్లల్ని పెంచే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి ప్రేమను పంచుతూనే వాళ్ళు అడిగింది మన స్థాయికి మించి అడుగుతున్నారా లేదా అన్నది గమనించుకొని వాళ్ళు అడిగిన వస్తువును కొనివ్వాలి. అలాగే మనకి చిన్నప్పటి నుంచి కూడా మన ఇంట్లో ఉన్న కష్టాలని మెల్లగా పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టి తినిపిస్తూనో మాట్లాడుతానో, నాన్న మన పరిస్థితి ఇది, మనకి ఇలా అప్పులు ఉన్నాయి, ఇవి మెల్లమెల్లగా తీర్చుకోవాలి, నువ్వు బాగా చదువుకో, చక్కగా మంచి ఉద్యోగం వచ్చిందనంటే మన కష్టాలన్నీ తీరిపోతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా పిల్లలకి తెలియజేశారనుకోండి చిన్నప్పటి నుండి వాళ్ళకు కొంచెం అర్థమవుతుంది. ఈ ఇంటి విషయాలు నీకెందుకులే, నువ్వు బాగా చదువుకో, నీకేం కావాలో చెప్పు, మేము కొనిస్తూ ఉంటాం, నీకెందుకు పెద్దవాళ్ళ విషయాలని ఈ రకంగా కనుక మాట్లాడారు అనుకోండి, వాళ్ళు ఆడిందాట పాడింది పాట అవుతుంది. కష్టం అంటే ఏంటో తెలీదు, నాన్న ఎక్కడి నుండి తెస్తున్నాడో అమ్మ ఎక్కడి నుండి తెస్తుందో వాళ్ళకి ఏది కూడా అర్థం కాదు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ గమనించుకోండి. చిన్నప్పటి నుండి ముందు భక్తి మార్గంలో ఉండేలాగా చూసుకోండి. చూడండి, చాలా మంది అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళలో చిన్న పిల్లలు ఉంటారు. 5 ఏళ్ల నుంచి పిల్లల్ని చూస్తే ఎంత చిన్న పిల్లలు ఉంటారండి. మనం ఒక్కోసారి ఆశ్చర్యం అనిపిస్తుంది, అబ్బాయి ఇంత చలిలో లేచి పాపం పిల్లలు ఇంత భజనల దగ్గర కూర్చున్నారే, గుడికి వస్తున్నారు, ఇంత పొద్దున్నే స్నానాలు చేస్తున్నారని మనం అనుకుంటాం. కానీ మరి ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకి అలాంటివన్నీ నేర్పుతున్నారని అంటే మరి ఎంత గొప్ప విషయం చెప్పండి. తల్లిదండ్రులను మెచ్చుకోవాలి. పిల్లలు అలా మంచి మార్గంలో ఉండి భక్తి మార్గంలోకి తీసుకువెళ్తున్నారని అంటే గొప్ప అంతా తల్లిదండ్రులే. పిల్లలు కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండరు. కొంచెం వయసు పెరిగే కొద్దీ వాళ్ళలో మార్పు అనేది వస్తుంది. చాలా మంది పిల్లలు చిన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు పిచ్చ పిచ్చగా తిరిగేయడం, అల్లరి చేయడం, అసలు అక్షరం ముక్క రాకపోవడం, ఇలాంటి పిల్లలు కూడా మనం చూసుంటాం. మొండిగా అల్లరి చేసే పిల్లలు కూడా మనం చూసుంటాం. కానీ ఈ రోజున అదే పిల్లలు చూసుంటే అమెరికా వెళ్ళి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద ఆఫీసర్ ఉద్యోగాలు, ఇంజనీర్లు ఇలాంటివి చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికే ఆ పిల్లలు కనబడ్డారు అనుకోండి, అబ్బా ఈ వెధవ చూడు చిన్నప్పుడు ఎంత అల్లరి చేసేవాడో, స్కూల్కి సరిగ్గా వెళ్ళేవాడు కాదు, హోంవర్క్లు చేసేవాడు కాదు, ఎప్పుడు చూసినా తన్నులు తింటూ ఉండేవాడు, అలాంటి వాడు వీడు ఈ రోజున బీటెక్లు చదివాడు, ఇంజనీరింగ్ అయ్యాడు, అమెరికా వెళ్ళాడని ఇలాగా ఆ పిల్లల్ని చూసినప్పుడు మనం గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి కొంత వయసు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా పిల్లల్లో మార్పు అనేది వస్తుంది. ఎవరు కూడా టెన్షన్ పడకండి. అలా అని చెప్పేసి మొండిగా మాత్రం వదిలేకండి. ఆ తల్లి ఎవరో కానీ పాపం వాళ్ళ పిల్లల గురించి చెప్తుంటే చాలా బాధ అనిపించింది. భగవంతుడిని నమ్ముకోండి, ఖచ్చితంగా మీ పిల్లల్లో మార్పు అనేది వస్తుంది. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఎప్పటికైనా సరే ఆ పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసి మంచి ప్రవర్తనతో ఉండి మిమ్మల్ని బాగా చూసుకోవాలని భగవంతుని కోరుకుంటున్నాం.